నమస్తే అండి, welcome back to Mahi's world. చూస్తున్నారు కదా, ఈ సెట్టింగ్ చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది ఆవకాయ పచ్చడి పడుతున్నామని. వేసవి అంటేనే ఆవకాయ, మామిడి పళ్ళు, మల్లెపూలు, పెళ్ళిళ్ళు, పేరెంటాలు ఇవేనండి.
ఆంధ్రులు ఎంతో మెచ్చే ఆవకాయని మనం ఈరోజు తయారు చేసుకుందామండి. మొదటి ముద్ద ఆవకాయ ముద్దతో తింటే కానీ మనకి అన్నం తిన్నట్టు అనిపించదు. అలాంటి ఆవకాయని మనం పక్క కొలతలతో తయారు చేసుకుందాము. ఇవి తెల్ల గులాబీలండి. దీంతో ఆవకాయ పడితే సంవత్సరం అంతా ముక్క గట్టిగా ఉంటుంది, బాగా నిలువ ఉంటుందండి, బూజు అది ఏం రాదు. అంటే మనం ఈ కాయలు తీసుకునేటప్పుడు గట్టిగా ఉన్నాయి, బాగా ఆకుపచ్చ రంగులో ఉన్నాయి తీసుకోవాలి. ఈ కాయ వచ్చేసి నాకు 60 రూపాయలు చెప్పాడు, 50 రూపాయలకి ఇచ్చాడండి. వీటిని అన్నిటిని ఇలా తొడిమల దగ్గర కట్ చేసి నీటిలో నానబెట్టి బాగా తడి లేకుండా శుభ్రంగా తుడుచుకుని పక్కన పెట్టుకున్నాను. ఇవి ఆవకాయ ముక్కలుగా కొట్టించుకోవాలి.
మామిడికాయలు ముక్కలుగా కొడుతున్నారండి. అలాగే పక్కన పనసపట్టు కూడా కొడుతున్నారు. మామిడికాయ ముక్కలు కొట్టించి ఇంటికి వచ్చేసామండి. మా అత్తయ్య గారు క్లీన్ చేస్తున్నారు. ఇలా చూస్తున్నారు కదా, ఇలా పొర ఉంటుందండి టెంక మీద, పొర తీయాలి, లేకపోతే పచ్చడి పాడవుతుంది. ఆ పొడి కొడుతూ శుభ్రంగా తుడిచేసేయాలి దాన్ని. ఇది మానికండి, అంటే 2 సేర్లు. దీంతో ఒకసారి మనం ముక్కలు కొలుచుకుందాం. 3 మానికలు అయినాయండి, అంటే 6 సేర్లు ముక్కలు ఇవి. ఇప్పుడు ఒక నిజం చెప్తున్నానండి, నేను పట్టించిన కారం కాదు, నేను కారాన్ని బళ్ళారి కారం తెప్పించాను, కిలోన్నరగా కారం తెప్పించాను. అలాగే ఆవు పిండి కూడా ఇంట్లో చేసింది కదండి, ఇది కూడా ప్యాకెట్ తెప్పించాను. లాస్ట్ ఇయర్ ఇలాగే తెప్పించి పెడితే పచ్చడి చాలా బాగా కుదిరింది, చివరి వరకు కూడా పాడవలేదు. ఆవకాయకి ఎప్పుడు పప్పు నూనె వాడతామండి, ఇది ఏస్ బ్రాండ్ది, ఎప్పుడు ఇదే వాడుతూ ఉంటాము. అలాగే వెల్లుల్లి గప్పాలు కూడా ఒలిచి పెట్టాము. మెంతి పిండి అండి, ఇది మెంతులు డ్రై రోస్ట్ చేసి పౌడర్లా చేసాము, ఇది మాత్రం ఇంట్లో చేసాము. ఇది మానిక్ కదండి, మానిక్ నిండా ముక్కలు తీసుకుంటే ఈ డబ్బాతో ఒక డబ్బా కారం తీసుకోవాలి. అలాగే ఒక డబ్బా ఉప్పు, ఒక డబ్బాకి ఆవు పిండి, మెంతి పిండి సగం డబ్బా తీసుకుంటే సరిపోతుంది. అవి 3 డబ్బాల కారం తీసుకున్నానండి. ఉప్పు 3 డబ్బాలకి తగ్గించుదాము, 2.5 డబ్బాల వరకు వేస్తున్నాను. ఆవు పిండి కూడా 3 డబ్బాలు వేస్తున్నానండి. మెంతిపిండి ఒక డబ్బా వేస్తున్నాను. ఇది మొత్తం అంతా కలుపుదాము. పసుపు ఒక చారెడు పసుపు వేస్తున్నాను. విడిగా మెంతులు వేస్తున్నానండి. మెంతులు పచ్చడిలో ఊరి చాలా బాగుంటాయి, చేదు అనిపించవు. ఒలిచిపెట్టిన వెల్లుల్లి గబ్బాలు కూడా దీనిలో వేసేసి మొత్తం అంతా ఒకసారి కలుపుదాం. ఆవకాయకి మసాలా అంతా రెడీ అయిందండి. మొదటగా జాడీలో కొంచెం నూనె వేసి మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలండి. దానికి జాడీకి ముందు నూనె గిన్నెలో వేసుకున్నాను. వేసుకుని ఆ ముక్కలని మామిడి ముక్కలు దానిలో వేసి అది మనం కలిపిన మసాలా ఉంది కదండి, దీనిలో వేసి కలపాలి. మామిడి ముక్కలు నూనెలో వేసి నూనెలోంచి తీసి మనం ఈ కలుపుకున్న కారంలో వేసి దాన్ని ఇట్లా జాడీకి ఎత్తుకోవాలండి. ఇలా మొత్తం అన్ని ముక్కలు కూడా ఇట్లాగే కలుపుకుని వేసుకోవాలి. ఆవకాయ అంటే ఇది ముందు పెద్ద పనిగా ఉండేదండి. ఇప్పుడు అంతా ఇన్స్టెంట్ అయిపోయిన తర్వాత చాలా ఈజీగా అనిపిస్తుందండి. ఇవన్నీ రెడీగా ఉంటే చిన్నపిల్లలు కూడా ఆవకాయ కలిపి రెడీ చేసేసేయచ్చు. ఆవకాయల్లో వేసేవన్నీ ఒకటేనండి. అయితే వాళ్ళు తినే కారాన్ని బట్టి, వాళ్ళు ఆవపిండి వేసుకునే దాన్ని బట్టి ఎక్కువ తక్కువలు ఉంటాయి. అయితే ఉప్పు నూనె సరిపోను వేసినట్లయితే ఆ ఆవకాయ చాలా రోజులు నిలవ ఉంటుందండి, సంవత్సరం పాటు నిలవ ఉంటుంది.
ఇలా కలిపిన ఆవకాయని మూడో రోజు మనం తిరగ కలుపుకోవాలండి. తిరగ కలిపిన ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి లేదో చూసుకోవాలి, దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
ముద్దపప్పు, కొత్త ఆవకాయ, నెయ్యి వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఆ టేస్ట్ ఆంధ్రులందరికీ తెలిసింది. ఆంధ్రుల అభిమాన ఆవకాయ రెడీ అయిందండి.
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.